హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఉపవాచకం చూస్తున్నాము 6వ తరగతి. ఇక్కడ వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ ఆంధ్ర తెలుగు మీడియము చూస్తూ ఉన్నాము. ఉపవాచకము 9వ లెసను పరోపకారం. ఇతరులకు ఉపకారం అనేటువంటి దాన్ని ఏమంటారంటే పరోపకారము అని అంటారు. నల్గొండ జిల్లాలో నీలగిరి అనేటువంటి ఒక ఊరు ఉంది, ఊరు కలదు. ఆ ఊరి వెనక ఒక కొండ ఉంది. ఊరి దగ్గరలో ఒక చెరువు కలదు. ఆ చెరువు ఇంతకుముందు ఎప్పుడూ నీటితో నిండి ఉండేదన్నమాట. రాను రాను ఆ చెరువు ఎండిపోయింది. సుకన్యది ఆ ఊరే అనమాట. ఆ ఊర్లో ఉండేటువంటి అమ్మాయి పేరు వచ్చేసి సుకన్య. సుకన్య చాలా తెలివిగలది, మంచి పనివంతురాలు, బాగా పనిచేస్తుందన్నమాట అమ్మాయి. ఎంతోమంది మనసుతో అందరికీ అవసరమైనటువంటి పనులు చేసేది. సుకన్య అందరికీ తల్లో నాలుక వలె ఉండేది. అందుకే అందరూ ఇలాంటి కూతురు ఉండాలని సుకన్యను చూసి అనుకునేవారనమాట. నీలగిరిలో తాగునీటి సమస్య అనేటువంటిది ఎక్కువ. ఊరి జనానికి మంచి నీరు లేదు. చాలా దూరం నుంచి పొరుగురు నుండి నీరు తెచ్చుకోవాలి. అంత దూరం పోలేక అందరూ బాధపడేవారు. ఎల్లప్పుడూ నీటి గురించి ఆలోచించేది ఈ యొక్క సుకన్య. ఊరి చెరువు నిండా నీరు ఉంటే బాగుంటుందని సుకన్య భావించింది. ఒకరోజు సుకన్య తన మిత్రులతో ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. అందరూ కలిసి ఊరి దగ్గరలో ఉన్నటువంటి కొండ మీదకు వెళ్ళారు. ఇది వరకు కొండ మీద ఉన్నటువంటి జలపాతము నుండి నీరు వచ్చేదనమాట. కానీ అది కాస్త ఎండిపోయింది. ఆ నీటితో ఊరి చెరువు నిండేదనమాట. కానీ ఈ మధ్య నీళ్లు రావడం ఆగిపోయింది. జలపాతం మాయమైనట్టు అయిపోయిందనమాట. కారణం ఎవరికి తెలియదు, ఎవరు దాని గురించి ఆలోచించలేదు. కానీ సుకన్య మర్చిపోలేకపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి జనాలకి నీరు కావాలి. అందరూ కలిసి కొండపైకి చేరారు. కొండ అంతటా కలిగి తిరిగారు. మొత్తం ఏదైనా ఇబ్బందిగా ఉందా, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా అనేటువంటిది గమనించారు. సుకన్యకు ఒక చోట ఒక కొండ చర్య కనిపించింది. ఒక చోట రంధ్రం అనేటువంటిది కనిపించింది. దాని మీద ఒక బండరాయి వచ్చేసి ఉందన్నమాట. బండరాయి కింద సందు అనేటువంటిది కనిపించింది. సుకన్య సందులో తొంగి చూసింది. చూసేసరికి సుకన్యకు సంతోషం కలిగింది. బండరాయి కింద ఆ యొక్క బండరాయి కింద వచ్చేసి జలపాతం అనేటువంటిది కనిపించింది అనమాట. కాబట్టి బండరాయి అడ్డంగా ఉండడంతో ఈ జలపాతం నీళ్లు మనకు ఎవరికి కనపడడం లేదు అని నిర్ణయించుకుంది. సుకన్య ఆలోచించి జలపాతాన్ని చూసి ఎంతో సంబరపడ్డది. ఆ బండరాయిని పడగొడితే జలపాతం కిందకు దూకుతుంది, నీలగిరికి నీటి కొరత అనేటువంటిది తీరుతుంది. ఈ విధంగా అనుకుంటూ ఊరి వైపు చూసిందనమాట. ఈ విషయము అందరితో పంచుకోవాలని అనుకుంది. ఆ తొందరలో సుకన్య కాలు జారి ఒక భూతం చేతిలో పడిందనమాట. సుకన్య భయంగా చూసింది. వెంటనే సుకన్య లేచి పరుగులు తీసింది. ఆ భూతం 8 అడుగుల ఎత్తుతో కండలు తిరిగిన శరీరంతో భయంకరమైనటువంటి కోరలు కలిగి చూడడానికే భయంకరంగా ఉందన్నమాట. భయం కలిగించేటట్లుగా వికారంగా ఉంది. నా పేరు సుకన్య, కొండ కిందనే మా ఊరు, నన్ను ఏమీ చేయకు అంది సుకన్య భయంగా. అయితే సరే, ఈ బండరాయి కింద జలపాతం నాది, దీని సంగతి ఎవరికీ చెప్పకు, చెబితే చంపుతా అని అందనమాట భూతం. సరే అంది సుకన్య. మనసులో ఒకటే ఆలోచన సుకన్యకి, నీటి సంగతి అందరికీ చెప్పాలి, చెబితే భూతం ఊరుకోదు, చంపుతుంది. కానీ ఊరి జనానికి నీటి కొరత. సుకన్య మనసు విలవిల్లాడుతుంది. జనానికి బండరాయి కింద ఉన్నటువంటి జలపాతము గురించి ఏ విధంగా చెప్పాలని ఆలోచించసాగిందనమాట. ఇంతలో ఒకరోజు సుకన్య ముందు ఒక ముసలామె పడిపోయిందనమాట. సుకన్య ముసలామెను లేపి మంచినీరు తాగించి, నాకు నీరు తాగించి దాహం తీర్చి కాపాడావు, మంచిగా బతుకు అని సుకన్యను ముసలామె దీవించింది. ఇక్కడ చూడండి, ఎప్పుడైనా సరే మనము ఈ యొక్క కథ ద్వారా మనము ఒకటి గమనించాలన్నమాట. ఒక మంచి ఆలోచనతో ఉన్నట్లయితే మనకు దీవెనలు ఖచ్చితంగా వస్తుందన్నమాట. పెద్దవాళ్ళ దగ్గర కానీ, లేకపోతే భగవంతుని దగ్గర కానీ, అందరి దగ్గర నుంచి మనకు దీవెనలు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది అనేటువంటిది, అది మనము ఎటువంటి మార్పు అనేటువంటిది లేదనమాట. కాబట్టి ముసలామె మాటలతో సుకన్య ఆలోచనలో పడింది. నా బతుకు కోసం భయం లేదు, జనానికి నీటి కోసమే నా బాధ, ఎలాగైనా నీటి సమస్య తొలగించాలి, ఇక లాభం లేదనుకుని అసలు భూతానికి ఎందుకు భయపడాలి అంటే, తప్పు చేస్తేనే మనం భయపడాలి, తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలి? అది ఎవరైనా సరే, భూతమై ఉండొచ్చు, రాక్షసుడైనా ఉండొచ్చు, లేదా ఎదురుగా ఉన్నటువంటిది వాడు మహా పరమరాక్షసుడైనా ఉండొచ్చు అనమాట. కానీ మనము తప్పు చేయనప్పుడు మనము భయపడాల్సిన అవసరము లేదు. జలపాతం సంగతి అందరికీ చెబుతా, నా ప్రాణం పోయినా బాధ లేదు, జనం సుఖంగా బతుకుతారు కదా అని అనుకుంది సుకన్య. మరుసటి రోజు సుకన్య ఊరి జనాన్ని అంతా పిలిచింది. జలపాతం సంగతి చెప్పి కొండ మీదకు తీసుకుపోయిందనమాట. అక్కడ బండరాయిని చూపెట్టింది. అందరూ కలిసి బండరాయిని జరిపారు. నీటి దార పడడం మొదలైంది. జలపాతం కిందకు దూకిందనమాట. జనం ఆనందంగా గంతులేశారు. జనం ఆనందం చూసి సుకన్య మురిసిపోయింది. ఇంతలో భూతం కనిపించింది. జలపాతం సంగతి ఎందుకు చెప్పావు, చంపుతానన్నది మర్చిపోయావా అని కోపంగా అరిచింది భూతం. మర్చిపోలేదు, కానీ జనానికి తాగునీరు లేదు, నేను చనిపోయినా సరే బాధ లేదు, జనం సుఖం కోసం ఈ సంగతి చెప్తా అన్నది సుకన్య. భూతం ఒక అడుగు ముందుకు వేసింది. సుకన్య భయంతో కళ్ళు మూసిందనమాట. భూతం సుకన్య తల నిమిరిందనమాట. ప్రజల మేలు కోసం సాహసం చేశావు, నీవు మంచితనము ముందు తల వంచుతున్నా సుఖంగా బతుకు అని చెప్పి దీవించి భూతం వెళ్ళిపోయిందనమాట. సుకన్య ఆనందంగా ఊర్లోకి ఉరికింది, అంటే పరిగెత్తిందనమాట. ఈ యొక్క కథ ద్వారా మనకు నీతి అనేటువంటిది మనం చూద్దాము. మంచి మనసున్నవారు, కష్టపడి పనిచేసేవారు, 10 మందికి మేలు చేయడానికి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు, లెక్క చేయరనమాట. వారికి కీడు చేసే వ్యక్తులు కూడా చివరికి ఏమైపోతారు, వారి ముందు తల వంచక తప్పదనమాట. కాబట్టి మనము మంచిగానే ఉందాము, మంచిగానే ప్రతి ఒక్కరితోనూ మసులుదాము. అది కాకుండా వచ్చేసి మంచి చేద్దాము. మంచి చేసిన దానివల్ల మనమేమి కింద దిగజారిపోము. ఇంకా చెప్పబోతే మన యొక్క పేరు ప్రతిష్టలు కావచ్చు, లేదా మనము మంచి విషయం కోసము పోరాడినట్లయితే మనకు ఖచ్చితంగా మనకు ఒక గుర్తింపు అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనము తెలుసుకున్నాము.